ప్రేక్షకులందరికీ నమస్కారం. మిథున రాశి వారికి నవంబర్ ఇరవై తొమ్మిది శుక్రవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే పంచమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల మిథున రాశి వారు ఈ రోజు అధికంగా బయట ఆహారాన్ని తినడం వంటివి నియంత్రించండి. బలంగా ఉండడానికి వ్యాయామం చేయండి. అలాగే మీరు ఈ రోజు అధిక మొత్తంలో స్నేహితులతో పార్టీల కొరకు ఖర్చు చేస్తారు. అయినప్పటికీ మీకు ఆర్థికంగా ఎటువంటి డోకా ఉండదు. కానీ ఖర్చుల పట్ల నియంత్రణ అవసరం. మితిమీరిన పరిస్థితుల్ని మీ పిల్లలు ఇంటిలో కల్పించవచ్చును. అలాగే ఈరోజు మీరు నిగ్రహం కోల్పోకుండా ముందు వెనుక ఆలోచించకుండా ఏ నిర్ణయం కూడా తీసుకోవద్దు. ఇంకా ఈరోజు మీ ప్రేమ మీరు ఎంత అందమైన పని చేశారో చూపడానికి వికసిస్తుంది. కార్యాలయంలో మీ క్రింద పనిచేసేవారు ఈరోజు మీకు చాలా సహాయకరంగా ఉంటారు. మీరు ఎప్పుడు వినాలి అనుకున్నట్లుగానే ప్రజలు మిమ్మల్ని ప్రశంసిస్తారు. కాస్త ప్రయత్నించారంటే ఈరోజు మీ వైవాహిక జీవితంలోకెల్లా అత్యుత్తమమైన రోజు కాగలదు. మంచి రొమాంటిక్ జీవితాన్ని గడిపే అవకాశం ఉంది. ముఖ్యంగా మిథున రాశి వారు ఈరోజు ఆరోగ్యపరంగా చాలా జాగ్రత్తగా ఉండాలని సలహా. ఇక మిథున రాశి వారు ఈ రోజు వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి, అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి శ్రీ హయగ్రీవ కవచాన్ని పారాయణం చేయండి. అలాగే దగ్గరలోని విష్ణుమూర్తి దేవాలయాన్ని దర్శించండి. మంచి విశేషమైన శుభ ఫలితాలని పొందుతారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.